2005లో వామపక్ష పార్టీల ఎంపీలు 64 మంది పార్లమెంట్లో ఉన్నప్పుడు యూపీఏ మొదటి ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని చేసింది. ఆ చట్టం యొక్క ఉద్దేశం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు, పనులు లేనటువంటి పేద రైతులకు, వీళ్ళందరికీ కూడా 100 రోజుల పనిని గ్యారంటీ చేస్తూ ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం వచ్చిన తర్వాత దేశంలో కరోనా సమయంలో కూడా ఆ చట్టం వల్ల చాలామంది పేదలకు ఉపాధి లభించింది. ప్రపంచంలోనే ఈ పథకాన్ని చాలామంది మెచ్చుకున్నారు. అట్లాంటి పథకాన్ని నిర్వీర్యం చేస్తూ ఆర్ఎస్ఎస్ విధానంలో భాగంగా గాంధీ అంటే ఆర్ఎస్ఎస్కు పడదు, అందుకని గాంధీ పేరు మార్చి జీ రామ్జీ అనే పేరును పెట్టారు. కేవలం పేరు పెట్టడమే కాదు, ఆ బిల్లులో 100 రోజుల పని గ్యారంటీ అనే దానికి కిలో దాఖలు ఇచ్చారు. అవకాశం ఉంటే పనులు ఇస్తాం, లేకపోతే లేదు, సీజనల్లో పనులు అసలే కేటాయించాం అని చెప్పారు. అట్లనే గత ఉపాధి హామీ చట్టంలో 90% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, 10% నిధులు రాష్ట్ర ప్రభుత్వం కలిపేది. కానీ ఈ రోజున 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలని చెప్తా ఉన్నారు. జిఎస్టీ పేరుతోని రాష్ట్ర ప్రభుత్వాల డబ్బులన్నింటినీ కేంద్ర ప్రభుత్వం దగ్గర జమ చేసుకుంటున్నది. రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థికంగా దివాలా తీస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఉపాధి హామీ పథకానికి రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు కేటాయించడం అనేది కల్లా. అందుకని ఈ పథకం నిర్వీర్యం కావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాదు, ఈ పథకంలో చాలా ఉపాధి హామీ పథకంలో గతంలో పనిచేసి పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు 800 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం చెల్లించడం లేదు. ఆధార్ కార్డు లింక్ అనే పేరుతోని, ఆన్లైన్ అనే పేరుతోని, యాప్ల పేరుతోని, రకరకాల పేర్లతోని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికుల పొట్టలు కొట్టింది.